దేవుడు విశ్వవ్యాపకుడు అన్నప్పుడు ఇంకో దానికి తీసుకుని, దేవుడు విశ్వవ్యాపకుడు అన్నప్పుడు విశ్వమంతా ఉన్నాడు అంటే,
మళ్ళీ చెప్పండి సార్.
దేవుడు విశ్వవ్యాపకుడు అని అంటే దేవుడు నీలో ఉన్నాడు, నాలో ఉన్నాడు, గుడిలో ఉన్నాడు, గుడిలో విగ్రహంలో ఉన్నాడు, గుడి మెట్లలో ఉన్నాడు, అన్ని గ్రహాల్లో ఉన్నాడు, అన్ని నక్షత్రాల్లో ఉన్నాడు, అన్ని గెలాక్సీల్లో ఉన్నాడు, స్త్రీలలో ఉన్నాడు, పురుషుల్లో ఉన్నాడు, అగ్రవర్ణాల్లో ఉన్నాడు, దళితుల్లో ఉన్నాడు. అలాంటప్పుడు దళితుని గుళ్ళోకి ఎందుకు రానీరు? స్త్రీలను గుళ్ళోకి ఎందుకు రానీరు? స్త్రీలో ఉండే దేవుడు గుళ్ళో ఉండే దేవుడు దగ్గరికి పోతున్నాడు, దళితులు ఉండే దేవుడు గుళ్ళో ఉండే దేవుడి దగ్గరికి పోతున్నాడు. ఏంది మీకు అభ్యంతరము? నువ్వు నిజంగా దేవుడి విశ్వవ్యాపకుడు నమ్మేటట్లయితే దళితులను గుళ్ళోకి నువ్వే రానియాలా, మహిళలను గుళ్ళోకి నువ్వే రానియాలా? నువ్వు రానియడం లేదంటే దేవుడి విశ్వవ్యాపకుడు అంటే నువ్వు నమ్మడం లేదని అర్థం.